హాయ్, హలో, నమస్తే అందరికీ గుడ్ మార్నింగ్. మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని వైరా మున్సిపాలిటీలోని శాంతినగర్ ఎస్సీ కాలనీ వద్ద ఉన్నాం. ప్రతి గడపకు తిరుగుతూ పట్టభద్రులు ఉన్నాడో లేడో తెలుసుకుంటూ మీ యొక్క ఓటును ఎవరికి వేయబోతున్నారనే ప్రయత్నం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. దీనిలో భాగంగానే ఇంకో పట్టభద్రుడి వద్దకు వచ్చాము. తన యొక్క ఎమ్మెల్సీ ఓటును ఎవరికి వేయబోతున్నారు అనేది అతని మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, మీ పేరన్న?
ఉంటుంది. అన్ని సైజులు.
ఓకే అన్న, మీ ఒక ఎమ్మెల్సీ ఓటు నేపథ్యంలో భాగంగా ప్రైవేట్ సర్వేకి వచ్చినాం. మీ ఓటు ఎవరికి వేయబోతున్నారు అనేది. అయితే ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెల ఇరవై ఏడో తారీఖున ఓటింగ్ జరగబోతుంది. దీనిలో భాగంగానే Congress పార్టీ తరఫున teenmar mallanna గారు, బీఆర్ఎస్ పార్టీ తరఫున రాకేష్ రెడ్డి గారు, బీజేపీ పార్టీ తరఫున ప్రేమేందర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వారిలోని మీ యొక్క ఎమ్మెల్సీ ఓటు ఎవరికి వేస్తే మీ ఓటుకి న్యాయం జరగబోతుంది అని అనుకుంటున్నారు మీరు?
Teenmar Mallanna గారికి ఓటేస్తే న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాను. ఆయన
ఓకే అండి, చెప్పండి. ఓకే, అయితే teenmar mallanna గారికి ప్రత్యేకంగా మీ యొక్క ఎమ్మెల్సీ ఓటు ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
ఆయన వ్యక్తిగతంగా చాలా మంచివాడు. ఆయన నిరుద్యోగులకి చాలా అండగా ఉన్నాడు. ఆయన ఏది చేసినా కానీ నిరుద్యోగుల వరకు ఎడ్యుకేషన్ పరంగా ఆయన చాలా విలువలు తెలిసిన అతను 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 అతనికే ఓటు వేసి అతను మంచిగా మెజారిటీ గెలిపిస్తే నిరుద్యోగులకు ఉపయోగపడతారని నా ఉద్దేశం.
హాయ్, హలో, నమస్తే అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చూసుకున్నట్లయితే వైరా మున్సిపాలిటీలోని పాత బస్ స్టాండ్ వద్ద ఓ ప్రైవేట్ టీచర్ వద్దకు వచ్చాము. తన ఒక ఎమ్మెల్సీ ఓటుని ఎవరికి వేయబోతున్నారు, తన ఒక ఎమ్మెల్సీ ఓటు ఎవరికి గెలిపించబోతున్నారు, తన ఒక ఓటు వేసినందున ఎవరికి ఉపయోగం చెందుతుందనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనిలో భాగంగానే ఒక టీచర్ వద్దకు వచ్చాము. ఎమ్మెల్సీ ఓటు టీచర్ దగ్గర అతని దగ్గరికి వచ్చాము. అతని మాట్లాడి తెలుసుకుందాం, మీ ఓటు ఎవరికి వేయబోతున్నారని తెలుసుకుందాం. ఓకే అన్న, నమస్తే అన్న, మీ పేరన్న?
Okay. Lal Saheb,
Lal Saheb. మీ క్వాలిఫికేషన్ అన్న?
M A B Ed, private teacher.
మీరు ఏం చేస్తారు మీరు? Private teacher. Okay అన్న, ఈ ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎన్నికలు ఈ మే నెల ఇరవై ఏడు తారీఖు నిర్వహించబోతున్నారు.
Okay okay
దీనిలో భాగంగానే మూడు ప్రధానంగా మూడు పార్టీలు ఉన్నవి: B J P party, Congress party, B R S party.
okay okay
B R S party తరఫున రాకేష్ రెడ్డి, అదేవిధంగా చూసుకున్నట్లయితే బీజేపీ పార్టీ తరఫున ప్రేమేందర్ రెడ్డి, మన Congress పార్టీ తరఫున చూసుకున్నట్లయితే teenmar mallanna పోటీ చేయబోతున్నారు.
okay okay okay.
ఈ ముగ్గురులోని మీ యొక్క ఎమ్మెల్సీ ఓటు ఎవరికి పోతున్నారు, ఎవరికి ఎవరికేస్తే మీ ఓటు ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
నేనైతే తీన్మార్ మల్లన్నకి వేద్దాం అనుకున్నాండి.
మీ యొక్క ఓటు teenmar mallanna గారికి వేద్దాం అనుకుంటున్నాం.
తీన్మార్ మల్లన్నకి Congress పార్టీ.
అతనికి వేస్తే మీకు ఉపయోగం ఏంటి, అతను ఏం చేస్తారు అనుకుంటున్నారు మీరు?
అంటే ఇప్పటి వరకు ఇదివరకు ఆల్రెడీ ఇదివరకు మనకి బీఆర్ఎస్ తరఫున మరి పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచిండు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ. అతను మా నిరుద్యోగులకి ఏమి చేసింది ఏమి కూడా ఏమి లేదు. కాబట్టి మాకేంటంటే Congress గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మరి ఈరోజు మరి teenmar mallanna గారిని ఆల్రెడీ నాకు తెలుసు, అతను అతని గురించి తెలుసు కాబట్టి ఖచ్చితంగా నేను తీన్మార్ మల్లన్నకి మా యొక్క నిరుద్యోగ సమస్యలు ఏదైతే నిరుద్యోగ సమస్యల మీద పోరాటానికి అతను గారు teenmar mallanna గారు చాలా కృషి చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా నా ఓటు తీన్మార్ మల్లన్నకే వేస్తాను నేను.
ఓకే అండి, teenmar mallanna గారికి మీ యొక్క ఓటుని వేసి గెలిపిస్తాననేది కంఠాపదంగా చెప్తున్నారు.
ఓకే,
అంటే ఒక మీరు ఒక లెక్చరర్ కాబట్టి మీ కింద చదువుకున్న విద్యార్థులు ఎంతమంది ఉంటారు, ఎంతమంది పై స్థాయిలో ఉంటారు.
కంఠపదంగా చెప్తున్నా. పై స్థాయిలో ఉన్నారు,
అంటే ఆటోమేటిక్గా మీరు చెప్పారంటే మీ మీ కింద స్థాయి మీరు చెప్పిన శిష్యులు కూడా mallanna గారికి ఓటేసే అవకాశం ఉంటుంది.
నా మ్యాక్సిమం ఉంది, ఖచ్చితంగా ఉంది.
దీనిలో భాగంగానే వాళ్ళ భవిష్యత్తుని ఆలోచించి మీ భవిష్యత్తుని ఆలోచించి teenmar mallanna గారికి ఓటేస్తున్నారు కాబట్టి ఎటువంటి పని చేస్తే మీకు ఉపయోగకరంగా ఉంటుంది అనేది మీ నిబంధనలు ఏంటి?
ఓకే,
అంటే తీన్మార్ Mallanna ఓటేస్తున్నారు కదా, మీ కోరికలు ఏంటి అనేది ఒకసారి చెప్పండి.
ఓకే, అంటే మెయిన్ మెయిన్ ఏంటంటే నేను ఇప్పుడు దాదాపు నేను ఎంఏ బీఈడి చేశాను. నాకు ఇంత మటుకి మరి టీఆర్ఎస్ గవర్నమెంట్లో మాకు ఇక డిఎస్సి కానీ ఇంత మటుకు రిక్రూట్మెంట్ అనేది మాకు టీచర్ పోస్టులు కూడా లేవు. నాకు ఆల్రెడీ కూడా దాదాపు ఏజ్ కూడా మాకు భారీ అయిపోతుంది. మరి ఇప్పుడు ఉన్నటువంటి Congress గవర్నమెంట్ కూడా మంచిగా మాకు డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, లేదా కొన్ని మంచి గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు కూడా మంచిగా డేట్లు కూడా ఎప్పటికప్పుడు ఖచ్చితంగా నిర్వహిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క నిరుద్యోగ సమస్యపై Teenmar Mallanna గారు కూడా మరి ప్రభుత్వాన్ని మంచిగా అంటే ఎంకరేజ్ చేసుకుంటూ ప్రభుత్వాన్ని క్వశ్చన్చుకుంటూ ప్రశ్నిస్తున్నారు. అతని యొక్క గుణతత్వం నచ్చింది. మరి ఇద్దరు ఉన్నటువంటి నాయకులు ఇలా టీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ పల్లా రాజేష్ రెడ్డి గారు రాజేష్ రెడ్డి గారు కూడా మాకు మరి మాకు నిరుద్యోగులకు చేసింది కూడా ఏమీ లేదు. మరి అందుకోసం మేము ఖచ్చితంగా నేను నేనే అయితే మా అక్క నా శిష్యులు కానీ మేమందరం కూడా మా ఎంప్లాయ్మెంట్ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నాం కూడా అందరం కూడా ఈ రోజు మరి మేము తీన్మార్ Mallanna ని ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అనుకుంటున్నాం మేము.
ఓకే, thank you అండి. చూశారు కదా, ఒక ఉపాధ్యాయుడు, ఒక పట్టభద్రుడు తనకేదో ఉన్న నేర్చుకున్న విద్య నేర్చుకున్న శిష్యులు కూడా ఒకటే వివరిస్తున్నారు. మీ యొక్క ఓటును Teenmar Mallanna కేసు గెలిపించాల్సింది కోరుకుంటున్నారు. హాయ్, హలో, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. ఉమ్మడి ఖమ్మం జిల్లా చూసినట్టయితే ఖమ్మం జిల్లాలోని పాత సెంటర్ ఒక ఆటోమొబైల్ షాప్ వద్ద మనం ఉన్నాము. ఈ ఆటోమొబైల్ షాప్ లోని ఒక ఎంబీఏ చేసిన స్టూడెంట్ మనం కలిశాడు. అతనికి ఎమ్మెల్సీ ఓటు ఉందని చెప్పాడు. దీనిలో భాగంగా తనకు ఓటును ఎవరికి వేస్తాడో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే భయ్య, పేరు రమేష్, M B A.
రమేష్. మీ క్వాలిఫికేషన్ అన్న? M B A. Okay అన్న, ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎన్నికలు ఈ మే నెల ఇరవై ఏడు తారీఖు నిర్వహించబోతున్నారు.
Okay okay
దీనిలో భాగంగానే బీజేపీ పార్టీ తరఫున ప్రేమేందర్ రెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ తరఫున రాకేష్ రెడ్డి గారు, Congress పార్టీ తరఫున Teenmar Mallanna గారు పోటీ చేయబోతున్నారు.
okay
వారిలోని మీ యొక్క ఎమ్మెల్సీ ఓటు ఎవరికి వేయబోతున్నారు?
ఓకే ఇప్పుడు ఈ ముగ్గురులో చూసుకున్నట్టయితే నాకు వచ్చేసి తీన్మార్ Mallanna కే సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నా. అది కూడా ఎందుకనంటే లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి అన్న పోటీ చేసిండు. లాస్ట్ ఇయర్ కూడా అన్నకే వేసిన. అన్న ఏంటంటే నిస్వార్థంగా ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ ప్రజల తరపున ప్రజల తరపున ఏదైనా ఉన్నా కానీ ప్రాబ్లమ్స్ నిస్వార్థంగా అడుగుతారు, గవర్నమెంట్ని నిలదీస్తారు. దానివల్ల ఏంటంటే ఈసారి కూడా తీన్మార్ Mallanna కే వేద్దామని ఫిక్స్ అయినమాట.
ఓకే అన్న, Teenmar Mallanna కే మీ యొక్క ఓటు వేస్తానని కంఠపదం చెప్తున్నారు. Teenmar Mallanna ఓటేసిన తర్వాత మీరు నిరుద్యోగులకి ఎటువంటి హామీలు పెడితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
Teenmar Mallanna ఒకసారి గెలిచి మాకేం చేయాలంటే కొద్దిగా నిరు ఉద్యోగాలు అనేవి కొంచెం తక్కువ తక్కువ ఉన్నాయి. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏంటంటే ఉద్యోగాలు అనేవి తక్కువ ఉన్నాయి. ప్లస్ దానివల్ల ఏంటంటే మేము కూడా ఇప్పుడు జాబులు లేక ఇట్లా ఏదో స్వచ్ఛందంగా ఏదో ఒక బిజినెస్ చేసుకొని ఏదో బిజినెస్ చేసుకొని బతుకుతున్నాం అంట. అదే అలా కాకుండా నా నా తర్వాత గ్రాడ్యుయేట్ అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా నాదంటే ఎప్పుడో అయిపోయింది, ఇక జాబ్ రాలేదని బిజినెస్ పెట్టుకున్నా ఏదో ఒకటి. ఆ తర్వాత చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఏదో ఒకటి జాబు వచ్చే విధంగా జాబులు కల్పించే విధంగా చూడాలని కోరుకుంటున్నాను.
ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎన్నికల నేపథ్యంలో భాగంగా ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లాలోని వైరా బస్ స్టాండ్ వద్ద ఉన్నాం. మనం ఒక ప్రైవేట్ సర్వే నిర్వహిస్తున్నాం. ప్రైవేట్ సర్వేలోని ఈ యొక్క ఎమ్మెల్సీ ఓటు ఎవరికి పోతున్నారు, ఏ అభ్యర్థిని గెలిపిస్తే నిరుద్యోగుల భవిష్యత్తు మారబోతుంది అనేది ఇక్కడ పట్టభద్రులు పట్టభద్రులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఓకే, నమస్తే అన్న, మీ పేరన్నా?
రాజేష్.
రాజేష్. ఓకే అన్న, తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఈ పట్టభద్రుల ఎన్నికల్లోని ఈ మే నెల ఇరవై ఏడో తారీఖున ఎన్నిక ఉంది.
అవును,
దీనిలో భాగంగానే బీజేపీ పార్టీ తరఫున ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ తరఫున రాకేష్ రెడ్డి, అదేవిధంగా Congress పార్టీ తరఫున తీన్మార్ పోటీ చేస్తున్నారు. దీనిలో భాగంగానే మీ యొక్క పట్టభద్రుడిగా మీ యొక్క ఓటు ఎవరికి వేస్తే న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
Teenmar Mallanna.
తీన్మార్ మల్లన్నకి. ప్రత్యేకంగా తీన్మార్ మల్లన్నకి ఎందుకు ఓటేద్దాం అనుకుంటున్నారు?
అన్నగారు చేసిన సేవలను బట్టి కానీ, ప్రభుత్వం teenmar mallanna బట్టిన బాధలను బట్టి చూసాం మేము. ఎన్నో కొన్నాళ్ళు జైల్లో పెట్టడం, అన్నబడ్డ బాధలు. పోయినసారి ఇండివిజువల్ పోటీ చేసినప్పుడు చాలా మట్టికి పోటీ ఇచ్చారు. అయినప్పటికీ కొన్ని పార్టీలు ఒక తాటిగా పోటీ చేసినప్పటికీ చాలా మట్టికి పోటీ ఇచ్చిండు కాబట్టి ఈసారి teenmar mallanna గెలిపించాలనుకుంటున్నాం.
ఓకేనా? teenmar mallanna గారికి మీ యొక్క ఎమ్మెల్సీ ఓటుని వేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు. ఒకవేళ teenmar mallanna గారు గెలిచిన తర్వాతకి మీలాంటి నిరుద్యోగులకి ఎటువంటి పనులు చేస్తే ఉపయోగకరం అనుకుంటున్నారు మీరు? అంటే మీ డిమాండ్స్ ఏంటి? అతను ఏం చేయాలి గెలిచిన తర్వాతకి?
మా తరపున గొంతెత్తి మాట్లాడితే సరిపోతుంది.
ఓకే ఓకే thank you అన్న. చూశారు కదా, ఈ రోజు వైరా బస్ స్టాండ్ లో కూడా ఇంకో పట్టభద్రుడు కూడా తన యొక్క ఓటును తీన్మార్ మల్లన్నకి వేస్తానని కంఠాస్పదంగా చెప్తున్నారు. అన్న నమస్తే అన్న. ఓకే అన్న, మీ పేరన్న?
నా పేరు మురళీకృష్ణ.
మీ క్వాలిఫికేషన్ కెమెరా కొంచెం గ్రాడ్యుయేట్.
నేను నేను గ్రాడ్యుయేట్ని.
ఓకే అన్న. ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ పట్టభద్రుల ఎన్నికల నేపథ్యంలో భాగంగా ఈ నెల ఇరవై ఏడో తారీఖున ఎన్నికలు ఉన్నవి. దీనిలో భాగంగానే ప్రధానంగా మూడు పార్టీలు ఉన్నవి. ఒకటి B J P party, B R S party, Congress party. దీనిలో చూసుకున్నట్లయితే బీజేపీ పార్టీ నుండి ప్రేమేందర్ రెడ్డి గారు, అదే బీఆర్ఎస్ పార్టీ నుంచి చూసుకున్నట్లయితే రాకేష్ రెడ్డి గారు, దానిలో భాగంగానే Congress పార్టీ తరఫున చూసుకున్నట్లయితే teenmar mallanna గారు పోటీ చేస్తున్నారు. ఈ ముగ్గురులో ఎమ్మెల్సీ ఓటుని చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
Teenmar Mallanna గారు.
teenmar mallanna గారికి. ఓకే అండి, మీ యొక్క ఓటును mallanna గారికి వేద్దాం అనుకుంటున్నారు. అతనికి వేస్తే మీ యొక్క ప్రయోజనాలు ఏంటి, మీ కోరికలు ఏంటి, అంటే మీ మీ డిమాండ్స్ ఏంటి?
చా చా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మా గ్రాడ్యుయేట్స్కి చాలా మంచి జరిగింది teenmar mallanna గారికి వేస్తే. ఎప్పటి నుంచో మనకి దాదాపుగా పది సంవత్సరాల నుంచి మన కోసం, మా యొక్క గ్రాడ్యుయేట్స్ కోసం mallanna గారు చేయని మంచి పనులు లేవు. అలాగే పది సంవత్సరాల నుంచి రాజకీయ ఉన్నటువంటి ఇది యొక్క బీఆర్ఎస్ పార్టీని మన teenmar mallanna గారు వచ్చిన తర్వాత మనకి ఎంతో అన్ని రంగాల్లో కూడా మనకి విద్యార్థులు ముందుకు వచ్చి మాట్లాడి అన్ని మంచి కార్యక్రమాలు చేసే చాలా చాలా మంచి కార్యక్రమాల ద్వారా మన mallanna గారు తీసుకొచ్చారు. అందుకే మన ఓటు mallanna గారికి వేద్దామని డిసైడ్ అయ్యాను.
చూసి ఉండండి, గత గత ప్రభుత్వం చేసిన బీఆర్ఎస్ పాలనలోని అవినీతిని పది సంవత్సరాల పాటు ప్రశ్నించి, గొంతెత్తి ప్రశ్నించి తన ఎంతో కాలం జైల్లో ఉండి మరలా నిరుద్యోగులను చేతులు చేయడం కోసం పోరాడిన వ్యక్తిగా, అందువలన ఈసారి ఆయన ఎమ్మెల్యే తన రెండోసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడుతున్నాడు కాబట్టి తన యొక్క ప్రధాన ప్రధానమైన ఓటును మొదటి ప్రాంతం ఓటు వేసి గెలిపిస్తానని ఒక పట్టభద్రుడు వివరించడం జరిగింది. హాయ్, హలో, నమస్తే అందరికీ. ఎమ్మెల్సీ ఓట్లు ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి వద్దకు వెళ్ళి మీ యొక్క ఓటును ఎవరికైపోతున్నారు, ఎవరికేస్తే నిరుద్యోగుల భవిష్యత్తు మారబోతుందనే తెలుసుకున్న ప్రయత్నంలోని ఒక ఎమ్మెల్సీ ప్రైవేట్ స్థాయి నిర్వహిస్తున్నాం. దీనిలో భాగంగానే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చూసుకున్నట్లయితే వైరా మున్సిపాలిటీ సాస్ కంప్యూటర్ వద్ద ఉన్నాం. ఈ యొక్క సాస్ కంప్యూటర్ గురించి తెలుసుకున్నట్లయితే రెండు వేల మూడు నుంచి కూడా ఈ యొక్క సాస్ కంప్యూటర్ నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగానే ఎంతో మంది విద్యార్థులు ఎన్నో విధాలుగా ఇక్కడ కంప్యూటర్ నేర్చుకొని సాఫ్ట్వేర్లు, అదేవిధంగా కొన్ని కొన్ని రంగాల నుండి ముందుకు పోయిన అవకాశాలు ఉన్నాయి. దీని కొరకు ఇక్కడికి వచ్చి ఈ యొక్క సాస్ కంప్యూటర్ నిర్వహించే సార్ వద్దకు వచ్చాము. ఈ సారు యొక్క ఎమ్మెల్సీ ఓటు ఎవరికి వేయబోతున్నారు, ఎవరికేస్తే తన భవిష్యత్తు, తన భవిష్యత్తుతో పాటు తను నేర్పించిన శిష్యుల భవిష్యత్తు మారబోతుందా అని తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు ఎస్కే అలీ అండి.
సార్ మీ పేరు సార్? ఓకే అలీ.
నేను ఎస్కే అలీ అండి నా పేరు. నేను సాస్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ పేరు మీద టూ థౌజండ్ త్రీ నుంచి ఈ కంప్యూటర్ ఎడ్యుకేషన్ సంస్థను నడుపుతున్నాను. ఈ సంస్థకు డైరెక్టర్ని కూడా నేను. చాలామంది విద్యార్థులు మా దగ్గర ట్రైనింగ్ అయ్యారు. చాలా అంటే ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ పర్పస్ ఏం దీని ఈ ఇన్స్టిట్యూషన్ని స్టార్ట్ చేశాం. చాలామంది గ్రాడ్యుయేషన్ గ్రాడ్యుయేట్స్ని కానీ చదువుకున్న ప్రతి వాళ్ళని కొంచెం కంప్యూటర్ విద్యలో వాళ్ళని నైపుణ్యం తీసుకొచ్చి పలు రకాలుగా వాళ్ళని అన్ని సంస్థల్లో కూడా చిన్న చిన్న ఎంప్లాయ్మెంట్స్ మేము క్రియేట్ చేశాము. నేను ట్వంటీ ఇయర్స్గా ఈ సంస్థను రన్ చేస్తున్నాను. ఆర్థికంగా ఇబ్బందులున్నా ఏమన్నా పిల్లల పరంగా వేసవి శిక్షణా తరగతులు, తర్వాత వీళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, తర్వాత మన ఒక IT hub ద్వారా వాళ్ళ సహాయంతో పిల్లలకి స్పోకెన్ క్లాసెస్, ఈ టెక్నికల్కి సంబంధించిన అన్ని క్లాసులు పిల్లలకి నేర్పించి వాళ్ళని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళటం.
ఓకే సార్. అయితే సార్ మనం మేము మేము వచ్చిన సర్వే ఏంటంటే సార్ ప్రజెంట్గా ఇక్కడ సార్ మేము వచ్చిన సర్వే మేము వచ్చిన సర్వే ఏంటంటే ప్రజెంట్గా సార్ ఏంటంటే ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఈ యొక్క మూడు జిల్లాలు కలిపి పట్టభద్రుల ఎన్నికలు నిర్వహించబోతున్నారు. దీనిలో భాగంగానే ఈ నెల ఇరవై ఏ నెల ఇరవై ఏడో తారీఖున ఎమ్మెల్సీ ఎన్నికలు నిర్వహించబోతున్నారు. ముఖ్యంగా పట్టభద్రుల యొక్క ఓటు వేయాల్సిన బాధ్యత ఉంది. దీనిలో భాగంగానే ప్రధానంగా మూడు పార్టీలు ఉన్నవి. ఒకటి బీఆర్ఎస్ పార్టీ, రెండు బీజేపీ పార్టీ, మూడు Congress పార్టీ ఉన్నవి. ఈ మూడు పార్టీలు చూసుకున్నట్లయితే బీజేపీ పార్టీ నుంచి ప్రేమేందర్ రెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి చూసుకున్నట్లయితే రాకేష్ రెడ్డి గారు, దానితో పాటుగానే Congress పార్టీ నుంచి చూసినట్లయితే teenmar mallanna గారు పోటీ చేస్తున్నారు. వారి ఈ ముగ్గురిలోని మీ యొక్క ఎమ్మెల్సీ ఓటు ఎవరికి వేస్తే నిరుద్యోగుల భవిష్యత్తు మారబోతుంది, మీ భవిష్యత్తు మారబోతుంది, మీ దగ్గరకు వచ్చిన పిల్లల భవిష్యత్తు మారబోతుంది అనుకుంటున్నారు?
మేము ఒకటే అనుకుంటున్నామండి, చాలా నిర్భయంగా ఏదైనా తను వ్యక్తం చేయాలంటే ఆ టీవీ ఛానల్ పరంగా కానివ్వండి, ఆయన చాలా డైరెక్ట్గా teenmar mallanna గారు ఈ సొసైటీని మార్చుతారు అనే నమ్మకం మా నిరుద్యోగులకు అందరికీ ఉంది. మా ఓటుని మాత్రం కంపల్సరీ teenmar mallanna గారికే. నాకు ఈ సంవత్సరమే ఓటు క్రియేట్ అయింది మన గ్రాడ్యుయేషన్ దాంట్లో. నేను తప్పనిసరిగా teenmar mallanna గారికి ఓటు వేస్తామండి. అట్లనే కాదు, మా ఇన్స్టిట్యూట్లో ఉన్న గ్రాడ్యుయేట్స్ టీచర్స్ని కూడా teenmar mallanna గారికే వేయమని నేను కూడా అంటే వాళ్ళ అభిప్రాయం పర్సనల్ కూడా అదే సార్కే వేద్దామని అన్ని రకాలుగా మేము అన్ని చూస్తున్నాము. ఎక్కడ మార్పు ఎక్కడి నుంచి ఎవరి నుంచి మొదలవుతుందో ఆ వ్యక్తి ద్వారా ఖచ్చితంగా సాధ్యం అవుతుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ మేము teenmar mallanna గారికే ఓటు మేము వేస్తామండి.
ఓకే సార్, మీరే కాదు మీ దగ్గర ఇన్స్టిట్యూట్ నేర్చుకున్న విద్యార్థులను కూడా తీన్మార్ మల్లన్నకి ఓటేయమని అభ్యర్థిస్తున్నారు. అవన్నీ బాగానే ఉన్నాయి సార్, కానీ teenmar mallanna గారు గెలిచిన తర్వాతకి మీ దగ్గర నేర్చుకున్న ఇలాంటి ఇలాంటి మన స్టూడెంట్స్కి ఎటువంటి అంటే ఉద్యోగాలు ఉద్యోగాలు రావాలి కాబట్టి ఎటువంటి డిమాండ్స్ ద్వారా అంటే వాళ్ళకి ఎటువంటి ఇప్పుడు సపోజ్ గ్రూప్ టూ ఉన్నాయి, గ్రూప్ వన్ అని గ్రూప్ సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి కదా, వాటికి నోటిఫికేషన్స్ ఏ విధంగా ఇస్తే బాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తు ఎలా మారబోతుంది?
ఎస్, ఏ ప్రభుత్వం వచ్చినా సరే నిరుద్యోగుల సంఖ్య ఎక్కువ పెరిగిపోతుందండి. Example group two, group four మొత్తం తొమ్మిది లక్షలు రాశారు. అందులో వెయ్యి మందికి ఉద్యోగాలు వస్తే మిగతా అంతా ఖాళీగా ఉంటున్నారు. ఇలాంటి నైపుణ్యం ఏదైనా తెలుసుకొని ఎక్కడో చోట చేద్దామన్నా వాళ్ళకి అవకాశాలు ఉండట్లేదు. అందుకనే మా Mallanna గారు అందరినీ ఈ నిరుద్యోగుల్ని ఖచ్చితంగా ప్రోత్సహిస్తారని, తను గెలిచిన తర్వాత ఎక్కడ నిరుద్యోగం లేకుండా చేస్తారని, మాలాంటి ఈ స్కిల్ డెవలప్మెంట్ సంస్థల్ని కూడా ప్రోత్సహిస్తారని మేము అనుకుంటా Teenmar Mallanna గారికి మేము ఖచ్చితంగా మా ఓటుని వేస్తాము. మా గ్రాడ్యుయేషన్కి సంబంధించిన ఓట్స్ పిల్లల్లో ఉన్న, మా టెక్నీషియన్స్లో ఉన్న అందరం కలిసి మేము తీన్మార్ Teenmar Mallanna గారికి ఓటు వేస్తామండి. ఈ సభాముఖంగా నేను చెప్తున్నానండి.
ఓకే సార్, ఇప్పుడు మీరు teenmarmallannaకి ఓటేయమంటున్నారు, మీ స్టూడెంట్స్ కూడా ఓటేయమంటున్నారు. కానీ సార్ ఈ గత ఇప్పుడు మీరు మీరు చెప్పిన విషయం చూసుకున్నట్లయితే ఇరవై సంవత్సరాల నుండి కూడా మా దగ్గర స్టూడెంట్స్ ఉన్నారు, ఎంతో మంది వర్క్ నేర్చుకున్నారు, పలు పలు రకాలను సెటిల్ అయి ఉన్నారు, వారిని కూడా ఓటేయమని చెప్తున్నారు. బహుశా ఎంతమంది ఉంటారు సార్ మీరు మీ దగ్గర నేర్చుకున్న వ్యక్తి పిల్లగాళ్ళు?
మా పిల్లలు గ్రాడ్యుయేట్ ఓట్స్ ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు మంది వరకు ఉండొచ్చండి మా అంచనా. Thirty five thirty five members అంటే అప్రాక్స్.
ముప్పై ఐదు వేలు అండి ఇక్కడ ఈ ఇరవై సంవత్సరాల్లో అండి.
అంటే ఈ ఇరవై సంవత్సరాల్లో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన ఉంటారండి గ్రాడ్యు గ్రాడ్యుయేట్స్.
ఓకే ఓకే
అంటే ఎమ్మెల్సీ ఓటు అంటే రకరకాలుగా వాళ్ళు అప్లై చేయక రాక సమస్యలు ఉండి ఒక పదిహేను వందల మంది నా పిల్లలు ఉంటారండి. వాళ్ళందరికీ నేను ఈ టీవీ ఛానల్ ద్వారా చెప్తున్నాను, మన Mallanna గారికి కంపల్సరీ ఓట్ క్రియేట్ చేయాలి, వేయాలి అన్నట్టు మా సంస్థ నుంచి కూడా చెప్తున్నాను. ఎందుకంటే నిరుద్యోగ శాతం ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. ఏ ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మనకి జరగలేదే అనిపిస్తుంది. కానీ Congress గవర్నమెంట్లో హామీలన్నీ ఇచ్చారు. వాళ్ళు కూడా నిరుద్యోగతని మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పారు. అందులో మాకు ఆ నమ్మకం ఉంది. ఖచ్చితంగా నిరుద్యోగతని మనము ఆ అన్ఎంప్లాయ్మెంట్ని నిర్మూలించాలి. ఆ అవసరం మనకు ఎంతైనా ఉంది. మనము ఆ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ని ఉన్నటువంటి పర్సంటేజ్ని ఖచ్చితంగా మనం మన తెలంగాణ రాష్ట్రంలో తగ్గించుకోవాలి, మంచి మనుషుల్ని ప్రోత్సహించాలి.
చూస్తున్నారు కదా, మనం వైరా మున్సిపాలిటీలోని సాస్ కంప్యూటర్ వద్దకు వచ్చాం. ఇక్కడ ఒక సాస్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ నడిపించే సార్ దగ్గర ఉన్నాము. అతని మాట అడిగి తెలుసుకున్నాము. తన ఓటే కాకుండా ఇరవై సంవత్సరాల పాటు నేర్చుకున్న విద్యార్థుల ఓట్లు కూడా Teenmar Mallanna గారికి ఓటేయాలని కంఠపదంగా చెప్తున్నారు. నమస్తే మేడం, మీ పేరండి?
నమస్తే అండి. సాజిదా అండి.
ఓకే అండి. అయితే ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎన్నికలు జరగబోతున్నాయి మేడం. ఈ మే నెల ఇరవై ఏడవ తారీఖున ఎన్నికలు ఉన్నవి.
ఓకే. ఓకే.
దీనిలో భాగంగానే బీజేపీ, బీఆర్ఎస్, Congress పార్టీలు అభ్యర్థులు పోటీ పడబోతున్నారు. అదేవిధంగా ప్రైవేట్ క్యాండిడేట్ అంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కూడా ఉన్నారు. కానీ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ మూడు పార్టీలకు సంబంధించిన వ్యక్తులే బరిలో ఉన్నట్లు తెలుస్తుంది. దీనిలో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ తరఫున రాకేష్ రెడ్డి గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ తరఫున ప్రేమేందర్ రెడ్డి గారు, దానిలో భాగంగానే Congress పార్టీ తరఫున Teenmar Mallanna గారు పోటీ చేస్తున్నారు. మీ యొక్క ఎమ్మెల్సీ ఓటు వేస్తే ఎవరికి బాగుంటుంది అనుకుంటున్నారు?
Teenmar Mallanna గారికి వేయాలనుకుంటామండి.
మీ యొక్క ఎమ్మెల్సీ ఓటు teenmar mallanna గారికి వేద్దాం అనుకుంటున్నారు.
అవునండి.
ఓకే, thank you అండి. అడిగిన వెంటనే మీ యొక్క అమూల్యమైన ఓటుని బయటికి చెప్పి ప్రజలకు చెప్పి మరో ఇద్దరు ముగ్గురు చేతులు చేసినందుకు చాలా thank you అండి. చూశారు కదా, మహిళలు కూడా తీన్మార్ Mallanna కే ఓటేద్దామని కంఠాస్పదంగా చెప్తున్నారు. ఖమ్మం జిల్లా వైరా మండలం కేజీసిరిపురం గ్రామంలోని ఆ గ్రామంలో ఉన్న పట్టభద్రుల ఇంటికి వద్దకు వచ్చిన మనం, అతనితో పాటు మరికొంతమంది పట్టభద్రులు ఉన్నారు. వారందరినీ కూడా వారి యొక్క పట్టభద్రులు వచ్చిన ఓటును ఏ అభ్యర్థికి వేయబోతున్నారు, ఏ అభ్యర్థికేసి గెలిపించి వారి యొక్క కోరికలు నెరవేర్చుకోబోతున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా,
నమస్తే అన్న. నా నా పేరు నార్పు నాగరాజు అన్న, కేజీ సిరిపురం, వైరా మండలం, ఖమ్మం డిస్టిక్. నేను నాది బీటెక్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అన్న.
మీ క్వాలిఫికేషన్ అన్న?
టూ థౌజండ్ ఫిఫ్టీన్ కంప్లీట్ అయిపోయింది.
ఉమ్మడి, ఓకేనా?
ఉమ్,
ఖమ్మం జిల్లా మొత్తం కూడా మేము పర్యటిస్తూనే ఉన్నాం.
ఓకే.
ఎవరికి పట్టభద్రులు అందరూ కూడా ఓటేస్తారని సర్వే చేసుకుంటూ వస్తున్నాం.
వస్తున్నారు,
దానిలో భాగంగానే మేము వైరా మండలం ఈ కేసీపురం గ్రామంలో వచ్చినాము.
వచ్చారు.
ఇప్పుడు మా క్వశ్చన్ ఏంటంటే, ప్రజెంటు ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎన్నికలు ఈ మే నెల ఇరవై ఏడో తారీఖు నిర్వహించబోతున్నారు.
ఉమ్,
దీనిలో భాగంగానే ప్రతి ఒక్క పట్టభద్రుడు ఏ అభ్యర్థికి ఓటేయబోతున్నారు అనే ఎనాలిసిస్ రిపోర్ట్ కోసం మేము రావడం జరిగింది.
ఉమ్, ఉమ్,
దీనిలో భాగంగానే బీజేపీ పార్టీ తరఫున ప్రేమేందర్ రెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ తరఫున రాకేష్ రెడ్డి గారు, Congress పార్టీ తరఫున teenmar mallanna గారు పోటీ చేస్తున్నారు.
ఉమ్.
మీ యొక్క ఎమ్మెల్సీ ఓటును ఎవరికి వేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
నా ఎమ్మెల్సీ ఓటునైతే నేను తీన్మార్ Mallanna కి వేద్దాం అనుకుంటున్నాను.
మీ యొక్క ఎమ్మెల్సీ ఓటును teenmar mallanna గారికి వేద్దాం అనుకుంటున్నారు.
ఉమ్.
teenmar mallanna గారికి ప్రత్యేకంగా ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు? మిగతా ఇంకా ఇద్దరు ఇంకా ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు కదా.
ఇద్దరు అభ్యర్థులు అంటే ఇప్పుడు అన్న మా యూత్ కోసం కానీ పట్టభద్రుల కోసం కానీ ఫైట్ చేయటంలోని గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా చాలా పోరాటం చేస్తుంటాం. మేము ఇవన్నీ చూస్తున్నాం రోజు న్యూస్ కానీ, ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో కానీ, మాకు అసలు యూనివర్సిటీ పరంగా కానీ, స్టడీ పరంగా కానీ, ఏదన్నా సమస్యల పరంగా కానీ కొట్లాడాలన్నా, మాకు రేపు యువతకు న్యాయం జరగాలన్నా కానీ, మాకు ఈ విషయంలోని మేము ఒక గ్రాడ్యుయేట్లు అయ్యి ఉండి మాకు సోషల్ నాలెడ్జ్ ఉంది కాబట్టి మాకు ఈ ఎమ్మెల్సీకి సరిపోయే వ్యక్తి అయితే teenmar mallanna అని నా అభిప్రాయం అన్న.
ఓకే అండి, teenmar mallanna గారికి మీ యొక్క ఓటునేసి గెలిపిస్తామని కంఠబద్ధంగా చెప్తున్నారు.
చెప్తున్నా.
ఓకే, mallanna గారు గెలిచిన తర్వాతకి మీ యొక్క నిరుద్యోగుల కోసం ఏమేమి చేయాలనుకుంటున్నారు teenmar mallanna గారు?
ఉమ్. Teenmar Mallanna మ- ముఖ్యంగా నిరుద్యోగులను గుర్తించాలి, సమస్యలు, స్టడీ ఆ, పరంగా మంచి అవకాశాలను కల్పించాలి. తర్వాత జాబుల విషయంలోని కార్పొరేట్ జాబులు కానీ, మన గవర్నమెంట్ జాబులు కానీ, ప్రతి ఒక్కళ్ళు చదువుకున్న పౌరుడు ఎవరు కూడా నిరుద్యోగిగా మిగిలిపోకుండా ఆ, ఎంతో కొంత జీతం చేసుకొని ఈ కంపెనీలు కానీ, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఏదో ఒకటి కార్పొరేట్ కంపెనీలు కానీ ఎస్టాబ్లిష్ చేసి ప్రతి ఒక్క నిరుద్యోగికి ఏదో ఒక ఉద్యోగం ఒక డెబ్బై ఎనభై వేలు లక్ష రూపాయల స్థాయిలోని ప్రతి ఒక్కరు చేసుకొని వాళ్ళ జీవితాలను తల్లిదండ్రులను బాగు చేసుకోవడానికి కంపెనీలు తీసుకొస్తారని, మరియు గవర్నమెంట్ జాబులకి ఎక్కువగా సిఫారసు చేయడానికి దానికి తగ్గ వసతులు, స్టడీ మెటీరియల్స్ అవి ప్ర ప్రతి దానికి కూడా విద్యార్థులకి అందుబాటులో ఉం- ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, చూసారు కదండి, ఈ రోజు మనం ఖమ్మం జిల్లా వైరా మండలం కేసీపురం గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో కూడా ఎమ్మెల్సీ ఓట్లు ఎవరికి అయిపోతున్నారు అనేది ప్రైవేట్ సర్వే నిర్వహిస్తున్నాము. ఈ సర్వేలో భాగంగా మనం అడిగిన ఈ గ్రామంలో మొదటి వ్యక్తి కూడా తీన్మార్ Mallanna కి మాకు తీన్మార్ Mallanna కి ఓటేస్తేనే మా నిరుద్యోగుల భవిష్యత్తులు మారుతాయి అనేది చెప్పుకొస్తున్న పరిస్థితి.